ఇలా కేసీఆర్ కొడుకు పోయి తిడుతున్నాను. ఇలా ఏడు పడితే ఇరవై నాలుగు గంటలు తిడుతూ ఉంటాడు కేసీఆర్ కొడుకు. కండకావరం తలకాకెక్కింది కేసీఆర్ కొడుకు. ఇంకా వాళ్ళ అయ్యా ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకుంటాడు. ఏ పాపం చేసాక కేసీఆర్ ఫాములో గుంట జాగ అడిగిందా నేనేమన్నా? ఇవాళ కే వినోద్ కుమార్ జా ఆస్తులకైనా వాటా అడిగిందా నేనేమన్నా? పొట్టు పొట్టు తిట్టిన తిట్టు తిట్టకుండా సాపిస్తూనే ఉంటాడు నన్ను. ఇరవై నాలుగు గంటలు అతడు కొడిమేలకొస్తాడు. నేనంటే పార్లమెంట్ లో మాట్లాడలేదట. మరి ఆయన ఒకడు ఇప్పుడు వినోద్ కుమార్ అంటే వస్తాడు పచ్చి అడుగు ఆయన వస్తే ఆయన పార్లమెంట్ లో మాట్లాడినాడు. బాగా తెలుగు నాకు ఈ టీవీ మొదలంతా తెలివారట. పార్లమెంట్ లో బాగా మాట్లాడిండట ఆయన. నేనంటే ఏం మాట్లాడలేదట. మరి పీకుడు ఆయన మాట్లాడే పార్లమెంట్ లో మాట్లాడితే మరి ఈ రోడ్ల పైసలు తెచ్చిండాక? ఈ రోడ్ల పైసలు ఇచ్చిండా? ఈ కరీంనగర్ జగిత్యాల రోడ్ల పైసలు ఎవరు తీసుకొచ్చారు? రెండు వేల కోట్ల రూపాయలు నేను పట్టుకొచ్చిన, ఆయన పట్టుకొచ్చిండా? పది సంవత్సరాల పార్లమెంట్ లో బాగా పీకుడు మాట్లాడినావు కదా కేసీఆర్ కొడుకా, నువ్వు చెప్తున్నావు కదా, ఈ జగిత్యాల కరీంనగర్ రోడ్ల పైసలు పది సంవత్సరాలు ఎందువరకు రాలే? నేను పట్టుకొచ్చినాక రెండు వేల కోట్ల రూపాయలు. కరీంనగర్ వరంగల్ పనులు నేను ప్రారంభించిన రెండు వేల కోట్లు పట్టుకొచ్చిన నరేంద్ర మోడీ గారితో వరంగల్ ప్రారంభించినాం. మరి పది సంవత్సరాల పార్లమెంట్ లో బాగా మాట్లాడిన వ్యక్తి ఈయన వరంగల్ జగిత్యాల కరీంనగర్ వరంగల్ రోడ్డు పైసలు ఎందువరకు రాలే? ఇలా ఎలికతుర్తి సిద్దిపేట ఐదు వందల కోట్లు నేను పట్టుకొచ్చిన పనులు స్టార్ట్ చేసినాం. మరి ఆ పైసలు ఇన్ని రోజులు ఈయన మేధావి ఎందుకు పట్టుకురాలే? కరీంనగర్ లో గేట్ పడతాక రైల్వే గేటు పడితే ముప్పై సంవత్సరాలే పేదోళ్ళు హాస్పిటల్కి వస్తారు, అంబులెన్స్ అందరు చచ్చిపోతున్నారు, అర్జెంటు పనులు చచ్చిపోతున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు ఏం పట్టించుకోలే. నేను మొన్న గెలిచినాక నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు పట్టుకొచ్చి రైల్వే పనులు ప్రారంభించినాం. నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు పట్టుకొచ్చిన మొన్న నేను పట్టుకొస్తే ఏమైనా ఢిల్లీకి పోయి చూసి టక్కన కొబ్బరికాయ ఒకటి పీకి రాపా. నేను కరీంనగర్ జగిత్యాల రోడ్డు పట్టుకొస్తే నేను లేనప్పుడు కొబ్బరికాయ ఒకటి పీకి రాపా. ఇవాళ పట్టుకొచ్చింది నేను. ఈయన పార్లమెంట్ లో మాట్లాడితే మరి ఏం పట్టుకొచ్చింది ఈయన? ఇక రైల్వే స్టేషన్కి యాభై కోట్లు నేను పట్టుకొచ్చిన, ఈయన పట్టుకొచ్చిన అంటాడు. రెండు వందల పంతొమ్మిది కోట్లు రోడ్ల కోసం పట్టుకొచ్చిన, ఇవాళ ఎందుకు పట్టుకురాలే? ఇవాళ గిన్ని పైసలు నేను పట్టుకొస్తే Bandi Sanjay పార్లమెంట్ లో మాట్లాడలే, నేను పార్లమెంట్ పోలేదట. కళ్ళు దుబ్బినే వాళ్ళకు.